2-3 రోజుల్లోనే ఇండస్ట్రీలో ఊహించని మార్పులు చోటు చేసుకున్నాయి. అసలే సినిమా లేక చుక్కలు కనిపిస్తుంటే ఎగ్జిబిటర్స్ తీసుకున్న నిర్ణయాలతో నిర్మాతలకు మరింత మంటెక్కిపోతోంది. ఇకపై నో బెనిఫిట్ షోస్ అని చెప్పి పెద్ద షాక్ ఇచ్చేశారు సింగిల్ స్క్రీన్ యాజమాన్యం. అంటే ఈ లెక్కన ఇకపై ఫ్యాన్స్ కి ఎర్లీ సెలబ్రేషన్స్ లేనట్టేనా? వాళ్ళ నిర్ణయం వెనుక కారణమేంటో చూసిద్దాం.
గత వారం రోజులుగా తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ గురించి చర్చ బాగా జరుగుతోంది. సినిమా లేక 2 వారాలు థియేటర్స్ కూడా మూసేశారు ఎగ్జిబిటర్లు. అంతేకాదు, ఓ మీటింగ్ పెట్టుకుని కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందులో ముఖ్యంగా ఇకపై బెనిఫిట్ షోలు, అదనపు ఆటలు ఉండవని కుండ బద్దలు కొట్టారు. సాధారణంగా పెద్ద సినిమాలేవి విడుదలైనా కూడా ముందు రోజు రాత్రి లేదంటే రిలీజ్ రోజు అర్ధరాత్రి బెనిఫిట్ షోస్ వేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఆ షోలు వేసేది వేరే వాళ్ళు. వచ్చిన షేర్లో కొంతమేర థియేటర్స్కి ఇస్తుంటారు. కానీ అది ఏం సరిపోకపోగా అభిమానులు చేసే అల్లరికి థియేటర్లకే అదనపు భారం పడుతుంది. బెనిఫిట్ షోస్ వల్ల లాభం కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయంటున్నారు ఎగ్జిబిటర్లు. అందుకే ఇకపై వీటిని ప్రదర్శించమంటున్నారు వాళ్ళు. అన్ని సినిమాలను పర్సంటేజీ విధానంలోనే ఆడిస్తామని తెలిపారు. ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్న కారణంగా కల్కి, పుష్ప 2, గేమ్ చేంజర్, భారతీయుడు 2 సినిమాలకు ఈ రూల్స్ వర్తించవు. వాటికి యథావిధిగా బెనిఫిట్ షోస్ ఉంటాయి.